రైతులు చిరుధాన్యాల కోతల కోసం హార్వెస్టర్ మిషన్ కొమరోలుకు తెప్పించామని, దీని ద్వారా తక్కువ ఖర్చుతో ఒక రోజులోనే పండిన పంటను రైతుల ఇంటికి తెచ్చుకునే అవకాశం ఉందని మహిళా రైతు శిరీషారెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని చిరుధాన్యాల కోతకు వచ్చిన నేపథ్యంలో రైతుల కోసం మొదటిసారిగా హార్వెస్టర్ మిషన్ కొమరోలుకు తెప్పించినట్లుగా మహిళా రైతు బంధుగల శిరీషారెడ్డి అన్నారు. ఈ యంత్రం వలన చిరుధాన్య పంటలైన కొర్ర, వరిగలు, శనగాలు, పెసర, మినుములు పంటలను మిషన్ ద్వారా కోయడం జరుగుతుంది. ఈ సందర్భంగా శిరీషారెడ్డి మాట్లాడుతూ ఈ మిషన్ ద్వారా ఎకరాకు కేవలం రెండు వేల ఐదు వందలు మాత్రమే ఖర్చు వస్తుందని, అదే మనుషులకు పెట్టుకుంటే ఎకరాకు ఏడు వేల వరకు ఖర్చు వస్తుందని, అంతేకాక ఈ యంత్రం ద్వారా అయితే పొట్టు ఒక పక్కకు వెళుతుందని, గింజలు ఒక పక్కకు వస్తాయని, రైతులు నేరుగా గింజలను ఇండ్లకు తీసుకువెళ్లవచ్చని, అలాగే ఇది ఒక రోజులో ముప్పై ఎకరాలు కోస్తుందని సందర్భంగా ఆమె తెలిపారు. మండలంలోని రైతులందరూ కూడా తక్కువ ఖర్చుతో ఈ మిషన్ వినియోగించుకుని పంటలను కోసుకోవాలన్నారు ఆమె. ఇటీవలి వర్షాలకు పంటలు దెబ్బతిన్న రైతుల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని ఈ ఏర్పాటు చేసినట్లుగా ఆమె తెలిపారు.
అలా రైతులకు తెలియజేయడం ఏమనగా, ఇప్పుడు పంటకు జొన్న, వరిగలు, తర్వాత కొర్ర ఇవన్నీ వచ్చినాయి కాబట్టి హార్వెస్టర్ మిషన్లు రెండు తీసుకొచ్చినాము. ఈ కింది ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయవలసిందిగా కోరుతున్నాము. Six three triple zero one double seven zero three, six three zero three zero nine seven three four zero. ఈ మిషన్ల వలన లాభాలు, కూలీల ఖర్చు తగ్గిద్ది. ఈ మిషన్లు ఒక్క రోజులోనే గింజలు మనం ఇంటికి తెచ్చుకోగలము.